సుదీర్ఘకాల సేవ పరిచర్య చేసిన ఫ్రాంక్ నాక్స్ గారు ఇలా అన్నారు, మరలా నాకు ఈ భూమి మీద జీవించడానికి అవకాశం ఉంటే నేను ఎక్కువగా ప్రార్థించి తక్కువగా బోధించేవాడిని అని అన్నాడు. విచారకరమైన విషయం ఏంటంటే నేడు ప్రార్థించటం తక్కువైపోయింది. దేవుని సన్నిధిలో అంగలార్చడం తక్కువైపోయింది. నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో తమ హృదయాలను కుమ్మరించడం తక్కువైపోయింది. మూలగటం తక్కువైపోయింది. బద్దలైన బండసందుల్లో నిలబడి నశించిపోతున్న ఆత్మల కొరకు రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని ప్రలాపించడం తక్కువైపోయింది. దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో దేవుని ముందు మోకరించి ప్రార్థించటం తక్కువైపోయింది. మన ఆధునిక క్రైస్తవ సమాజం ప్రార్థనా సమావేశాలకు ద్వితీయ స్థానం ఇవ్వటం ఎంత బాధాకరమైన విషయం. మనం ఒక్క నిమిషం ఆగి సంఘ చరిత్రను ప్రతిబింబిస్తే దేవుని మార్గాలు ఎంత ఉన్నతమైనవనేది మనం తెలుసుకుంటాం. వంగిన మోకాళ్లకు, పైకి లేచిన చేతులకు, విరిగి నలిగిన హృదయ స్థితికి దేవుని సంఘం మరలా తిరిగి రావాలా. సంఘ చరిత్రను మనం చూసుకుంటే సంఘ చరిత్రలో ప్రార్థన ఎంత ప్రాముఖ్యతను వహించిందనేది మనకు అర్థమవుతుంది. సంఘ చరిత్రలో ప్రార్థన ప్రధాన ఆకర్షణీయంగా ఉంది. ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి మిషనరీగా వచ్చిన ఆ మిషనరీ పేరు జాన్ హైడ్. జాన్ హైడ్ భారతదేశంలో పంజాబ్ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో పరిచర్య చేశాడు. జాన్ హైడ్ ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి వచ్చినప్పుడు, ఆయన మన దేశానికి వచ్చినప్పుడు పంజాబీ భాష ఆయనకు వచ్చేది కాదు. ఆ భాషను నేర్చుకోవడానికి ఆయన గంటల గంటలు దాని కొరకు కష్టపడేవాడండి. పంజాబీ ప్రజలకు వారి భాషలోనే దేవుని వాక్యాన్ని అందించాలన్న ఉద్దేశంతో దేవుని వాక్యాన్ని కూడా ఆయన పంజాబీ భాషలోనే చదివేవాడండి. ఒక పక్క తనకు వినికిడి లోపం ఉంది. ఆయన మన భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ వాతావరణం తనకు సహకరించక చాలా కాలం ఆయన అనారోగ్యానికి గురవుతాడు. అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా తన ప్రయాణాన్ని విరమించుకోక ఎలాగైనా సరే మన భారతదేశ ప్రజలను దేవుని వైపుకు ఆకర్షించాలని చెప్పేసి వారికి సత్యవాక్యాన్ని ప్రకటించి అనేకుల్ని దేవుని వైపుకు తిప్పాలని చెప్పేసి జాన్ హైడ్ ప్రతి నిత్యం ప్రార్థనలో పోరాడుతూ ఉండేవాడు. జాన్ హైడ్ మంచి గొప్ప ప్రార్థనాపరుడు. జాన్ హైడ్ ఎంతలా ప్రార్థించేవాడంటే ఆయన అధిక సమయం మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించడం వల్ల తన ప్యాంట్లు చినిగిపోయాయి. జాన్ హైడ్ ఒంటె మోకాళ్ళ ప్రార్థన యోధుడు. ప్రార్థించడం వల్ల తన మోకాళ్ళన్నీ కూడా కాయలుగాసినాయి. రాత్రి సమయంలో ఎన్నోసార్లు తనకు ఆహారం తీసుకొచ్చి పెడితే తాను ఆహారం తినకుండా రాత్రంతా దేవుని సన్నిధిలో మెలకువగా ఉండి నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థించని దినాలు తన జీవితంలో ఎన్నో ఉన్నాయి. మన భారతదేశం రక్షించబడాలని మన దేశం కోసం ఎన్నో రోజులు కడుపులు కాల్చుకొని కన్నీటిని ఆహారంగా చేసుకొని ఉపవాసాలుండి ప్రార్థించిన సందర్భాలు తన జీవితంలో ఎన్నో ఉన్నాయి. జాన్ హైడ్ మన దేశ రక్షణ కొరకు ఎంతగా ప్రార్థించాడంటే ఆయన భారంతో ప్రార్థించడం వలన ఎడమ పక్కన ఉండాల్సిన గుండె మధ్యకు జరిగింది.
డాక్టర్లు జాన్ని పరిశీలించి, జాన్, ఈ సమయంలో నీకు విశ్రాంతి అవసరం, నువ్వు విశ్రాంతి తీసుకో, ఇప్పుడు కూడా నువ్వు ఇలా భారంతో ప్రార్థన చేస్తే నీ ప్రాణానికే ప్రమాదం, ఇప్పుడు నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పేసి డాక్టర్లు చెప్పినా కూడా వినకుండా, నాకు విశ్రాంతి వద్దు, నశించిపోతున్న ఆత్మల పట్ల నేను విజ్ఞాపన చేస్తాను అని చెప్పేసి ఆ మంచం మీద పడుకొని అలాగే కన్నీరు గార్చి మన దేశ రక్షణ కొరకు జాన్ హైడ్ ప్రార్థించేవాడు. ప్రార్థిస్తే చనిపోతావు, ప్రార్థిస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. ప్రభువా, నాకు ఆత్మలివ్వు, లేకపోతే నా ఆత్మను నువ్వు తీసుకో అని చెప్పేసి భారంగా మన దేశం కొరకు ప్రార్థించేవాడండి. తన ఆఖరి శ్వాస వరకు మన భారతదేశ రక్షణ కొరకు ప్రతిరోజు ప్రార్థనలో ప్రతి క్షణం జాన్ హైడ్ పోరాడేవాడు. మన దేశం కాకపోయినా, మన ప్రాంతం కాకపోయినా, మన రాష్ట్రం కాకపోయినా, తనకు సంబంధించిన వారెవరు కూడా ఇక్కడ లేకపోయినా కూడా ఎక్కడో ఇంగ్లాండ్ దేశంలో ఉన్న వ్యక్తికి నశించిపోతున్న మన భారతదేశం పట్ల గొప్ప భారం కలిగింది. ఎలాగైనా సరే భారతదేశాన్ని రక్షించాలని చెప్పేసి ఎడమ పక్కనున్న గుండె మధ్యకు జరిగేంతగా భారముతో కన్నీరు గార్చి హృదయమంతటితో దేవునికి ప్రార్థించిన గొప్ప ప్రార్థనాయోధుడు జాన్ హైడ్. ఎక్కడో ఉన్న విదేశీయుడికి మన భారతదేశం మీద భారం కలిగిందండి. ఎక్కడో ఉన్న విదేశీయుడు నశించిపోతున్న మన భారతదేశాన్ని చూసి కదిలించబడ్డాడు. అన్యాచారాలతో దురాచారాలతో పాడైపోతున్న మన భారతదేశాన్ని రక్షించడానికి ఆ వ్యక్తి పూనుకున్నాడు. తనకు సంబంధించిన వారు ఎవరు మన భారతదేశంలో లేరు. తన బంధువులు, స్నేహితులు, తనకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ కూడా మన భారతదేశంలో లేరు. ప్రభువా, ఈ దేశంలో నాకు ఆత్మలివ్వు, లేకపోతే నా ఆత్మను నువ్వు తీసుకో అని చెప్పేసి అంగలార్చాడండి ఆ మహా గొప్ప భక్తుడు. ఒక పరాయి దేశస్థుడే మన భారతదేశం పట్ల ఎంత భారం కలిగి ఉన్నాడంటే, మన భారతదేశం గురించి ఎంతగా భారంతో ప్రార్థన చేస్తే, భారతదేశంలో పుట్టి భారతీయులుగా పిలువబడుతూ ఈ దేశంలోనే జీవిస్తూ ఈ దేశ వాసులుగా పిలువబడుతున్న మనమెంత మన భారతదేశం కోసం కన్నీరు గార్చాల? మనమెంత మన భారతదేశ రక్షణ కొరకు దేవుని సన్నిధిలో అంగలార్చాలా? మనమెంతగా పాడైపోతున్న మన భారతదేశాన్ని చూసి రొమ్ములు కొట్టుకొని గుండెలు బాదుకొని దేవుని సన్నిధిలో ప్రలాపించాలా? ఒక్కసారి ఆగి ఆలోచించండి. బాధాకరమైన విషయం ఏంటంటే, మనం మన గురించే ప్రార్థన చేయం, ఇంకా మన దేశం గురించి ఏం ప్రార్థన చేస్తాం? మనం మన గురించి ప్రార్థన చేసుకోవడానికే మనకు భారం ఉండదు, ఇంకా నశించిపోతున్న ఆత్మల గురించి మనం ఇంకా ఎలా ప్రార్థన చేస్తాం? భక్తుడైన అపోస్తుడైన పౌలన్నాడండి గలతీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో, మీ విషయమే నాకు మరలా ప్రసవేదన కలుగుచున్నది అని చెప్పేసి అన్నాడు. గలతీ సంఘం కోసం అపోస్తుడైన పౌలు ప్రార్థనలో ప్రసవేదన పడ్డాడు. ఈ రోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నశించిపోతున్న ఆత్మల కొరకు పోరాడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పాడైపోతున్న వ్యక్తుల కొరకు దేవుని సన్నిధిలో ప్రసవేదన పడే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడండి. జీవితాలను పాడు చేసుకుంటూ, కుటుంబాలను పాడు చేసుకుంటూ, సంసారాలను పాడు చేసుకుంటూ, బ్రతుకులను పాడు చేసుకుంటూ అర్ధాంతరంగా మధ్యలోనే తమ దినములు ముగించే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారిని రక్షించాలని, వారి జీవితాలను మార్చాలని, వారి కొరకు బండసందుల్లో నిలబడి రొమ్ములు కొట్టుకుని గుండెలు బాదుకొని ప్రలాపించే ఒక వ్యక్తి కలడా అని చెప్పేసి దేవుడు ఆకాశం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఎపఫ్రా కొలస్సీ సంఘంలో ఉన్న వ్యక్తులు దేవుని సన్నిధిలో స్థిరపడాలని చెప్పేసి, వారు నమ్మకమైన పరిచారకులుగా ఉండాలని, వారు దేవునికి మరింత సమీపస్తులుగా కావాలని చెప్పేసి ప్రార్థనలో పోరాడుచున్నాడని చెప్పేసి అపోస్తులైన పౌలు సాక్ష్యం ఇవ్వాలి. ఈరోజు నశించిపోతున్న వ్యక్తుల కోసం ప్రార్థనలో పోరాడే వ్యక్తులు దేవునికి కావాలి. పాడైపోతున్న వ్యక్తులను రక్షించడానికి దేవుని సన్నిధిలో అంగలార్చే వ్యక్తులు కావాలి. నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో తమ హృదయములను కుమ్మరించి దేవుని దగ్గరకు మనుషులను ఆకర్షించే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఒక క్రైస్తవుడు పోరాడవలసింది ప్రార్థనలో, ఒక క్రైస్తవుడు పోరాడవలసింది నశించిపోతున్న ఆత్మల కోసం. లోక సంబంధమైన రాజకీయ నాయకులతో కాదు మనం పోరాడాల్సింది. మన ఇంటి ముందు ఉన్న వాళ్ళతో, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళతో, మన శత్రువులతో, మనల్ని వేధించి బాధించి మనల్ని దుఃఖపరుస్తున్న వ్యక్తులతో కాదు మనం పోరాడాల్సింది. పాడైపోతున్న వ్యక్తుల కోసం మనం ప్రార్థనలో పోరాడాలి. దేవునికి దూరం అయిపోయి తమ మార్గములను చెరుపుకొని నరకం వైపుకు పరుగులు తీస్తున్న వ్యక్తుల కోసం మనం ప్రార్థనలో పోరాడాలి. వారిని రక్షించుట కొరకు మనం పోరాడవలసిన వారమై ఉన్నామన్న సంగతిని మీరు మరవద్దు. వారి కోసం ప్రార్థనలో ప్రసవవేదన పడాలి. జాన్ హైడ్ మన దేశం కోసం ప్రసవవేదన పడ్డాడు. ప్రభా, నాకు ఈ భారతదేశాన్ని నువ్వు, లేకపోతే నా ప్రాణాన్ని నువ్వు తీసుకో ప్రభా, నా ఆత్మను నువ్వు తీసుకో ప్రభా. ఇటువంటి భక్తి పరులు ఈరోజు భారతదేశానికి అవసరమై ఉన్నారు. ఇటువంటి భక్తి పరులు, ఇటువంటి ప్రార్థనా పరుల ప్రార్థన నేడు మన దేశానికి అవసరమై ఉంది. ఇటువంటి తీవ్రమైన మొరలు మాత్రమే మన దేశంలో గొప్ప ఉద్యమాన్ని రగిలించగలవు, మన దేశ చరిత్రను మార్చగలవు, మన దేశంలో గొప్ప శాంతి సమాధానాన్ని నెలకొల్పగలవు. ఇటువంటి తీవ్రమైన ప్రార్థన ద్వారా మాత్రమే మనం అనేకుల్ని దేవుని కొరకు సంపాదించగలం, అనేకుల్ని దేవుని కొరకు మండించగలం. పౌలు వలె ప్రసవేదన పడే వ్యక్తిగా, ఎపఫ్రా వలె ప్రార్థనలో పోరాడే వ్యక్తిగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. ఆ వ్యక్తివి నువ్వెందుకు కాకూడదు? ఆ వ్యక్తికి నేనెందుకు కాకూడదు? పానాలు మాని జాన్ హైడ్ మన భారతదేశం కోసం ప్రార్థనలో పోరాడాడు. లోకాన్ని, లోక సంబంధమైన వాటిని పక్కన పెట్టి ప్రార్థనలో పోరాడే ఆత్మీయమైన మెట్టు మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అంగలార్చు విద్య మనం నేర్చుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. బద్దలైన బండ సందుల్లో నిలబడగలిగే, మొర్ర పెట్టగలిగిన తీవ్రమైన ఆధ్యాత్మిక జీవితం మనం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అటువంటి వ్యక్తివి నువ్వు నేను ఎందుకు కాకూడదు? అటువంటి వ్యక్తివి నువ్వే అవ్వాలని దేవుడు ఆకాశం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడే పాడైపోయిన నీ ప్రార్థనా జీవితాన్ని పైకి తీ. కూలిపోయిన నీ ప్రార్థనా జీవితాన్ని మరలా నువ్వు తిరిగి కట్టుకొని దేవుని సన్నిధిలో అంగలార్చి మోకరించి ప్రార్థించు. గొప్ప ఉద్యమాన్ని దేవుడు మన ద్వారా రగిలించడానికి, మన దేశంలో రగిలించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఒక్క నిమిషం ఆగి సంఘ చరిత్రను మనం గమనిస్తే ప్రార్థనలోనే సంఘం పుట్టింది. ప్రార్థన ద్వారానే సంఘం ముందుకు సాగుతూ ఉంది. ప్రార్థన ద్వారానే సంఘం కదం తొక్కుతూ ముందుకు సాగుతూ లోకంలో ఉన్న అనేక మంది వ్యక్తులను దేవుని వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ అంత్య దినాల్లో మన దేశంలో జాన్ హైడ్ లాంటి ప్రార్థనా పరులు లేవాలే. దేశ రక్షణ కొరకు, దేశంలో జరుగుతున్న అల్లర్లను ఆర్పివేయుట కొరకు దేవుని సన్నిధిలో అంగలార్చి కన్నీరుగార్చే ప్రార్థనా పరులు లేచుదురుగాక.